గత వైసీపీ ప్రభుత్వంలో రుయా హాస్పిటల్ నందు షాపులు పొంది జీవనం చేసుకుంటున్న తమకే ఇదే షాపులను బాడిగ రెండింతలు చేసి తిరిగి కేటాయించాలని షాపుల యాజమానులు శాంతారెడ్డి, చెంగల్రాయుడు తదితరులు డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో రుయా హాస్పిటల్ నందు షాపులు పొంది జీవనం చేసుకుంటున్న తమకే ఇదే షాపులను బాడుగ రెండింతలు చేసి తిరిగి కేటాయించాలని షాపుల యాజమానులు శాంతారెడ్డి, చెంగల్రాయుడు తదితరులు డిమాండ్ చేశారు. tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ రుయా హాస్పిటల్ యాజమాన్యం టెండర్ల ద్వారా పదింతలు బాడుగ పెంచి ఇతరులకు షాపులను ఇవ్వటం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు.
మా షాపులు పీక్కొని ఎవరో డబ్బున్న వాళ్ళు లచ్చలు లచ్చలు పాడితే అదేమన్నా కొండ యాత్ర స్థలమా సార్? విలాసంకి వచ్చేవాళ్ళ అక్కడికి వచ్చేవాళ్ళు తల్లిదండ్రులు ఈసిపెట్టిన బిడ్డలు వస్తున్నారు, బిడ్డలు ఈసిపెట్టిన తల్లిదండ్రులు వస్తున్నారు వైద్యకం కోసం, కాళ్ళు చేతులు లేని వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ దగ్గర రక్తం పిండి, నరాలలో రక్తం లేని వాళ్ళ దగ్గర రక్తం పిండి మేము కట్టాలా మీకు బాడుగులు? చెప్పండి సార్. మీరు ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళకి ఇచ్చాము, న్యాయబద్ధంతో పోయాము అంటున్నారు. అంటే మీరు డబ్బుకే, అది గవర్నమెంట్ ఆసుపత్రే కదా సార్. మీరు మా షాపులు మాకు ఇవ్వండి, మా పీక్కొని ఇంకొకరికి డబ్బు ఎక్కువ ఇచ్చే వాళ్ళకి ఇవ్వండి. సరే, సీల్డింగ్ టెండర్ వేశారు, పోయినసారి కూడా టెండర్ వేశారు, మా షాపులు మాకే కేటాయించారు, న్యాయబద్ధంతో వేశారు, న్యాయబద్ధంగా మేము బాడుగలు కట్టాం. ఈ 3 ఏళ్ళుగా ఏ రచ్చ రంపు ఏది లేకుండా మీ దగ్గరికి ఏమన్నా మా నుంచి షాపుల నుంచి ఇన్ఫర్మేషన్లు వచ్చాయా? ఎవరైనా రేట్ల ఎక్కువ అమ్ముతున్నారు అని ఏమన్నా వచ్చారా? ఇంకా మీదట ఇంత రేట్లు పెడితే ప్రతిరోజు రచ్చ. ఆడికొచ్చేది రుయా హాస్పిటల్ అని ఎక్కడెక్కడో పేరుంది సార్. కర్ణాటక, తమిళనాడు ఎవరెవరో వచ్చి ఎంతోమంది బిడ్డలు చూడన్న వాళ్ళు తల్లిదండ్రులందరూ వచ్చి అక్కడ పడుంటారు సార్ రుయా హాస్పిటల్లో. అంతెందుకు సార్, అన్న దగ్గరికి టీకే వస్తారు, నా దగ్గరికి వాటర్కి వస్తారు, అమ్మా 10 రూపాయలే ఉందమ్మా, నేను నడవలేనంటే మేము పేదవాళ్ళం కాబట్టి వాళ్ళ పేదరికం అర్థం చేసుకొని రోగులకి మేము ఫ్రీగా కూడా ఇస్తాం. అదే ఇంత డబ్బు పెట్టేవాడు ఫ్రీగా ఇస్తాడా సార్? ఇంత డబ్బు పెట్టేవాడు తక్కువ రేటు అమ్ముతారా సార్? మేడం కమిషనర్ మేడం అంట, మున్సిపల్ కమిషనర్ మేడం, ఒక రవ్వ మనసు పెట్టుకొని మళ్ళీ రీటెండర్ వేసి మా షాపులు మాకే ఒప్పించండి, ఒక 10,000 5,000 ఎక్కువ పెట్టి మాకు కట్టండి అమ్మా, మీ బాడుగులు మాకు సరిపోలేదంటే మేమే కడతాం కదా సార్. ఇలా డబ్బు ఉన్న వాళ్ళకి లచ్చలు లచ్చలు ఆడ వ్యాపారం ఉందా లేదా, ఎవరు వస్తారు, ఏ రోగులు వస్తారు, వాళ్ళ దగ్గర రక్తం పిండి మనం సంపాదించుకోవాలా అనేది లేకుండా వాళ్ళు వచ్చి టెండర్లు వేస్తే వాళ్ళకే మీరు సాయం పడితే మేమేం కావాలి సార్? ఒక్కసారి రోగుల గురించి కూడా ఆలోచించండి.